Hi everyone, welcome back to my channel Sana beauty eight nine. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో అయితే స్కిన్ పైన ముడతలు ఉన్నాయా, ముడతలు ఎలా తగ్గిపోతాయో తెలియట్లేదా, ఫేస్ మీద ముడతలు వచ్చేసి చూడడానికి చాలా చండాలంగా అనిపిస్తుందా, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ముడతలు ఉన్నాయి, ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ముడతలు ఉన్నాయా, అసలు ముడతలు ఎలా తగ్గుతాయి, ఎందుకు వస్తాయి అనేది ఈరోజు చెప్పుకుందామండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది దొరికిద్ది నా వీడియోలో. ఎవరైనా కొత్తగా నా ఛానల్లో వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్ బటన్ ఉండిద్ది నొక్కేసేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వచ్చేసిద్ది. సో వీడియో అయితే ఇంకా లేట్ చేయను. కొందరికి ఇక్కడ కంటి పక్కన ఉంది చూసారా, ఇక్కడ ముడతలు అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పక్కన ఫోటో పెట్టాను చూడండి, అలా ముడతలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఫేస్ మీద, కళ్ళ కింద, ఇంకా చీక్స్ పైన ఇక్కడ ముడతలు అనేది కనిపిస్తూ ఉంటాయి. కొందరికి స్కిన్ పైన కూడా ముడతలు వస్తూ ఉంటాయి. స్కిన్ పైన కూడా ముడతలు వచ్చేవి కూడా మీకు చెప్తాను. సో ఈరోజు ఫేస్ గురించి చెప్తాను అనమాట. ఫేస్ మీద ఎంత ముడతలు ఉన్నా సరే ముడతలు పోవటానికి మీకు బ్యూటీ టిప్స్ అనమాట. ఇంట్లో ఇంట్లో దొరికే వస్తువులతోటి మీరు ఎలాంటి బ్యూటీ పార్లర్స్కి వెళ్లకుండా, ఎలాంటి లేజర్ ట్రీట్మెంట్స్ తీసుకోకుండా ఇంట్లోనే మీకు చక్కగా మీ ఫేస్ మీద ఉన్న ముడతలు తగ్గడానికి టిప్స్ చెప్తానండి. ఏమీ లేదు, అలోవెరా జెల్ ఉంది చూసారా, జెల్ తీసుకొని డైలీ ఫేస్ మీద ఇలా మసాజ్ చేస్తుంటే పది నిమిషాల పాటు మసాజ్ చేయండి. మీరు డైలీ రొటీన్ లైఫ్లో అలోవెరా యాడ్ చేయండి ఫేస్ పైన. చూడండి, మీ ఫేస్ బాగా గ్లో ఉండిద్ది, కాంతివంతంగా ఉండిద్ది. ఫేస్ మీద ఉన్న ముడతలు కూడా మీరు డైలీ రాస్తుంటే ముడతలు కూడా తగ్గిపోయి మీ ఫేస్ ఎంతో కాంతివంతంగా మెరుస్తూ ఉండిద్ది అనమాట. అలోవెరా జెల్ బాగా యూజ్ అయ్యిద్ది. ఇంకొకటి కోకోనట్ ఆయిల్ ఉంది చూసారా, కోకోనట్ ఆయిల్ని కూడా మనం డైలీ స్కిన్ పైన, ఫేస్ కనే కాదు స్కిన్ పైన కూడా మనము కొబ్బరి నూనెతోటి మసాజ్ చేస్తూ ఉంటే మన స్కిన్ మీద ఉన్న ముడతలు అనేది తగ్గిపోయి స్కిన్ బాగా మెరుస్తూ ఉండిద్ది. ఫేస్ మీద కూడా కాంతివంతం పెరిగిద్ది. కొబ్బరి నూనె రాయడం మూలంగాన మనకి ఎక్కడైతే వెంకిల్స్ ఉంటాయో, ముడతలు ఉంటాయో ఆ ముడతలు అనేది తగ్గిపోయి స్కిన్ బాగా గ్లోగా ఉండిద్ది అనమాట. సో ఇదొక టిప్ అనమాట. ఇంకొక టిప్ వచ్చేసి baby oil, Johnson's baby oil ఉంది చూసారా, ఆ ఆయిల్ రాసినా సరే ఫేస్ మీద ఏమన్నా ముడతలు ఉన్నా సరే, ఫేస్ డల్గా ఉన్నా సరే, ఫేస్ మీద గ్లోనెస్ పెరగాలంటే, ఫేస్ మీద కలర్ ఇంప్రూవ్మెంట్ రావాలంటే, ఫేస్ మీద యవ్వనంగా ఉండాలనుకుంటే మీరు ఒక్కసారి జాన్సన్స్ బేబీ ఆయిల్ మీరు డైలీ రొటీన్లో యాడ్ చేయండి. అసలు ఎంత బాగుండిద్దో తెలుసా, ఫేస్ కాంతివంతంగా ఉండిద్ది, గ్లోనెస్ పెరిగిద్ది, కలర్ ఇంప్రూవ్మెంట్ వచ్చిద్ది, చూడంగానే చాలా యంగ్గా కనిపిస్తారు. ఈ బేబీ లోషన్ అనేది, బేబీ ఆయిల్ అనేది బేబీ లోషన్ ఉంది, బేబీ ఆయిల్ ఉందండి. నేను బేబీ ఆయిల్ గురించి చెప్తున్నాను, నూనె అన్నమాట. పిల్లలకి మసాజ్ చేసే జాన్సన్స్ బేబీ ఆయిల్ అంటే ఇస్తారనమాట. అది ninety rupees ninety one rupees ఉంది, మార్కెట్లో దొరికిద్ది. పక్కన ఫోటో పెడతాను చూడండి. ఆ ఆయిల్ తెచ్చుకొని మన స్కిన్లో ఫేస్ అనే కాదు ఫుల్ బాడీకి మసాజ్ చేసినా సరే మన బాడీ కలర్ ఇంప్రూవ్మెంట్ పెరిగిద్ది, షైన్ వచ్చిద్ది. ముడతలు కూడా రోజువారీ మనం రోజు అప్లై చేసి మసాజ్ చేస్తుంటే కూడా రోజువారీ కూడా తగ్గిపోయి తగ్గుముఖం పడతాయి అన్నమాట. చూడ్డానికి కూడా ఫేసు బాడీ కలర్ షైనింగ్గా వచ్చింది. ఇది ఒక టిప్ అన్నమాట. ఇంకొకటి, ఫేస్ మీద ముడతలుండి తగ్గట్లేదు, ఇంకా ఇది ఏం యూజ్ అవ్వట్లేదు, ప్యాక్ ఏమన్నా కావాలనుకుంటే హనీ ఉందండి. హనీ, బియ్యపిండి, ఇంకా వచ్చేసరికి రోజ్ వాటరు, కొంచెం పచ్చిపాలు, ఈ మొత్తం మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసి ఫేస్కి నెక్కి అప్లై చేసి ఒక పదిహేను నిమిషాల తర్వాత గోరువెచ్చటి నీళ్లతో ఇలా ఫేస్ వాష్ చేస్తూ ఉంటే, తరచుగా చేస్తుంటే మీ ఫేస్ మీద ఉన్న ముడతలు పోయి ఫేస్ బాగా గ్లోగా ఉండిద్ది, షైన్ ఉండిద్ది, ఫేస్ మీద కలర్ ఇంప్రూవ్మెంట్ ఉండిద్ది, ఫేస్ మీద చిన్న చిన్న డార్క్ స్పాట్స్ ఏమన్నా ఉన్నా సరే క్లియర్ అవుతాయి అన్నమాట. సో ఇదండి ఈ నాలుగు టిప్స్. మీకు ఎలా అనిపించినా ఏంటో కామెంట్ చేయండి. ఫేస్ మీద ముడతలు ఉన్న వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ముడతలనే కాదండి, ఈ నేను చెప్పిన బ్యూటీ టిప్స్ ముడతలనే కాదు, ఫేస్ మీద గ్లో పెంచాలన్నా, ఫేస్ మీద షైనింగ్ ఉండాలంటే, ఫేస్ రిచ్ లుక్లో ఉండాలంటే, యవ్వనంగా కనిపించాలంటే ఒక్కసారి బ్యూటీ పార్లర్ వెళ్ళకుండా మన ఇంట్లోనే, మన ఇంట్లో వంటగదిలో దొరికే వస్తువులతోనే మన అందచందాలు అనేది పెంచుకోవచ్చండి. సో ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు క్షేమంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. Bye, take care friends.